హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to diyasweethome. ఈరోజు వీడియోలో ఎంతో కమ్మగా ఉండే మామిడికాయ పచ్చిపులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ పచ్చిపులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మామిడికాయలు చక్కగా దొరుకుతున్నాయి కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా మామిడికాయ పచ్చిపులుసు కోసం ఒక మామిడికాయ, అలాగే 4 పచ్చిమిరపకాయలు, 3 లేదా 4 ఎండుమిరపకాయలు తీసుకుని మామిడికాయని శుభ్రంగా కడిగి ఆ తర్వాత మామిడికాయకి ఇలా ఆయిల్ అప్లై చేయాలి. అలాగే పచ్చిమిరపకాయలకి, ఎండుమిరపకాయలకు కూడా ఇదే విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీరు మామిడికాయని తీసుకునేటప్పుడు పుల్లగా ఉన్నది తీసుకోండి, అప్పుడే పచ్చి పులుసుకి టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గ్రిల్ పెట్టుకొని దానిపైన మామిడికాయ, అలాగే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలను వేసి కాల్చుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు చాలా త్వరగా కాలిపోతాయి. ఇలా చూసుకుంటూ వెంటనే తీసేసుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇలా కాలిన తర్వాత పచ్చిమిరపకాయలని, ఎండుమిరపకాయలని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఈ పచ్చిమిరపకాయలని, ఎండుమిరపకాయలని ఆయిల్లో కూడా వేయించి తీసుకోవచ్చు. కానీ ఇలా కాల్చి తీసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయను కూడా అన్ని వైపులా కాలేలాగా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కాలింది అంటే మనకి మామిడికాయ లోపల చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ మామిడికాయను తీసి ఒక ప్లేట్లో పెట్టుకుని చల్లారిన తర్వాత దీనిపైన ఉన్న తొక్కనంతా ఒలిచేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ఒలుచుకున్న తర్వాత ఇప్పుడు ఈ మామిడికాయని ఒక గిన్నెలో వేసుకుని ఈ గుజ్జుని, టెంకుని వేరు చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ టెంకుని పక్కన పెట్టేసేయండి. చూసారు కదా, మామిడికాయ చక్కగా మగ్గిపోయింది. మీరు మామిడికాయని ఉడికించి కూడా తీసుకోవచ్చు, కానీ ఇలా కాల్చి చేసుకుంటే పచ్చి పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా మామిడికాయ గుజ్జు మొత్తం సపరేట్ చేసుకున్న తర్వాత స్మాషర్తో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఆ తర్వాత మనం కాల్చి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయల్లోకి కొంచెం ఉప్పు వేసుకుని వాటిని కూడా ఇదే విధంగా మెదుపుకోవాలి. ఇవి మరీ పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చాగా ఉన్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఈ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అనేది మనం తీసుకున్న మామిడికాయ పులుపుని బట్టి పడతాయి. ఇవి కారానికి తగినట్లుగా వేసుకోండి. ఇప్పుడు ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, కొంచెం కొత్తిమీర వేసుకుని వీటిని ఒకసారి చేత్తోటి ఈ విధంగా కలుపుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు అనేది మామిడికాయ పులుపు అలాగే మనం తీసుకున్న ఈ పచ్చిమిరపకాయ ఘాటును బట్టి వేసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బెల్లం పొడి కూడా వేసుకోవాలి. బెల్లం పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం పొడి మాత్రం తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు బెల్లం పొడి వేసినాక మరొకసారి బాగా కలుపుకుని ఉప్పు సరిపోయింది లేనిది ఒకసారి చెక్ చేసుకుని చాలకపోతే మరి కొంచెం వేసి కలుపుకోండి. అలాగే పులుపు కూడా ఎక్కువగా అనిపిస్తే మరి కొంచెం నీళ్ళు పోసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని ఆ తర్వాత ఈ మామిడికాయ పచ్చి పులుసుకి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచిన 4 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని వీటన్నిటిని వేయించుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. తాలింపు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ పచ్చి పులుసులోకి ఈ తాలింపును వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేడివేడి అన్నంలో ఈ పచ్చి పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పక్కన వడియాలు కానీ ఏమన్నా సైడ్గా నంచుకుని తింటే ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చి పులుసుని ఎలా తయారు చేయాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.